గారు, గౌరవ తిమ్మాపురం సర్పంచ్ గారు, కొనకొండ సాంబశివరావు గారు, గింజుపల్లి వారిపాలెం వారు బహుకరిస్తున్నారు.
ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏ చిన్నరత్నం గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా, చిలకా కోయిల. ఆ జత ఐదు వేల ఒక వంద అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ కార్యక్రమంలో పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కమిటీ సభ్యులు, బహుమతి దాతలు, గౌరవనీయులు, ఆహ్వానితులు.
బాబు నాయక్ పోయేద్దాం రారంటే వచ్చారు. అప్పుడు మేము వచ్చినప్పుడు వెళ్ళారు. నాకు సెల్లు టీవీలో రిలేలో చూపిస్తున్నాడుగా, ఏం చెప్పాడు?
మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు. ఒకసారి చదవండి.
మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కల్లూరి శ్రీనివాసరావు గారు, గౌరవ తిమ్మాపురం సర్పంచ్ గారు, కొరకొండ సాంబశివరావు గారు, గింజుపల్లి వారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు మీ క్లాస్ గట్టిగా.
ఈ బహుమతిని చిన్నరత్నం గారు, బి తాండ్రపాడు, కర్నూలు జిల్లా వారు కైవసం చేసుకున్నారు.
ఓకే. రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని అయినంపూడి నాగేశ్వరరావు గారు, గౌరవ మాజీ ఎంపీపీ గారు, కొర్రపాటి మధుసూదన్ రావు గారు, గౌరవ ఎంపీటీసీ గారు, కోయవారిపాలెం వారు రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గోపు వెంకటేశ్వర రెడ్డి గారు, పామూరుపల్లి, కొమరాల మండలం, ప్రకాశం జిల్లా. కామూరి రమణారెడ్డి గారు, కొమరోలు. ఉన్నారా?
పామర్పల్లి రావాలండి, ఉన్నారా?
నా వెంకటరారెడ్డి అన్న, ఆ ఫైల్ తీసుకోపు.
వస్తున్నారు.
మేము గుంటూరు పోయినా జరిగి ఉంటుంది.
వస్తున్నారు.
మేము పదకొండింటికి వెళ్ళాం.
పన్నెండు పదకొండు యాభై జరిగింది.
పదకొండు బాగు వెళ్ళిపోయి హరిబాబు కొడుకు కారు ఎక్కి వెళ్ళి
పదకొండు యాభై జరిగింది. ఎక్కడరా?
ఏడే మా మా
రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని అయినంపూడి నాగేశ్వరరావు గారు, గౌరవ మాజీ ఎంపీపీ గారు, కొర్రపాటి మధుసూదన్ రావు గారు, గౌరవ ఎంపీటీసీ గారు, కోయవారిపాలెం వారి చేతుల మీదుగా బహుమతిని బహుకరిస్తున్నారు. ఒక్కసారి
క్లాస్ పెట్టాలి అందరూ కూడా.
గట్టిగా.
ఈ బహుమతిని కోపు వెంకటేశ్వర రెడ్డి గారు, పామూరుపల్లి, కామూరి రమణారెడ్డి గారు, కొమరోలు వారు కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి.
ఓకేనండి. మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సాధినేని వీరయ్య చౌదరి గారు, ప్రత్తిపాటి మరియారాణి గారు, గౌరవ పెదగొట్టిపాడు సర్పంచ్ గారి చేతుల మీదుగా మూడో బహుమతిని బహుకరిస్తున్నారు.
ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొనుదల హరినాథ్ రెడ్డి గారు, నొసం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
అన్నారు వాడిదే తప్పని అంటారు.
ఓకేనండి. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని గద్దె రాము గారు, రావిపూడి మల్లేశ్వరరావు గారు, గౌరవ కోయవారిపాలెం సర్పంచ్ గారి చేతుల మీదుగా బహుకరిస్తున్నారు.
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. క్లాప్స్.
క్లాప్స్ కొట్టాలి.
పడి రెండు నెలలు బట్టి తిరిగి చాకరీ
ఓకే.
ఓకేనండి.
ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని మాకినేని జగన్మోహన్ రావు గారు, గౌరవ తిక్కిరెడ్డిపాలెం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు.
చిల్లర ఆయన ఆయన ఉన్నట్టు పది వచ్చేది.
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు, మాసవరం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా గట్టిగా చెప్పండి క్లాప్స్.
మనం నడవను నడవండి.
నడాలి కాదు, వారం పది రోజులు రెస్ట్.
ఓ ఫిట్టింగ్ అలా.
ఓకేనండి. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని అంచా మల్లికార్జునరావు గారు, గరికపూడి వారు బహుకరిస్తున్నారు.
ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారు.
అనిల్ గారు, గంటా అనిల్ గారు, కేశవరపాడు.
పురి సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
గంట కూర్చున్నాను నేను బాబు.
కల్లూరి శ్రీనివాసరావు గారిని కూడా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
ఆరో బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు. ఓకేనండి.
ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని నాగిశెట్టి నాగరాజు గారు, గౌరవ ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత ప్రెసిడెంట్ గారు, కారంపూడిపాడు వారు.
ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఉల్లప్ప లింగసాయి నాయుడు గారు, ఉల్లప్ప రుద్రాంశ నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. వెళ్ళు వెళ్ళు ఒకసారి చదవ.
ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని నాగిశెట్టి నాగరాజు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత ప్రెసిడెంట్ గారు, కారంపూడి వాడు బహుకరిస్తున్నారు. క్లాప్స్ గట్టిగా.
ఎనిమిదో బహుమతి
ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని శిఖా విజయలక్ష్మి గారు, గౌరవ వంగీపురం సర్పంచ్ గారు, శిఖా విజయలక్ష్మి గారు,
శిఖా నవీన్ గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
శిఖా నవీన్ గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత కార్యదర్శి గారి చేతుల మీదుగా ఈ బహుమతిని బహుకరించుకోవడం జరుగుతుంది. క్లాప్స్ గట్టిగా చెప్పండి.
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు బొత్తల భోపాల్ గారు, అక్కపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు కైవసం చేసుకున్నారు. బహుమతి ప్రదాన కార్యక్రమం పూర్తయిందండి. ఈ రోజు ఈ కార్యక్రమం పూర్తయింది. నాలుగు పళ్ళ విభాగం.